Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మనం ఆలు క్యాబేజీ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఆలు, రెండు మీడియం సైజ్ టమాటాలు, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఒకటి ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాల పొడి, పచ్చిశనగపప్పు two tablespoons half an hour ముందు నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, పసుపు, ఆయిల్. స్టార్ట్ చేద్దాం. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోతుందని. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకుందాం. ఇప్పుడు కడాయి హీట్ అయిన తర్వాత two tablespoons oil. Oil heat అయిన తర్వాత పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు కొద్దిగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు, ఒకసారి వేసి ఒక రెండు ఒక నిమిషం మగ్గనిద్దాం. ఆలు కొద్దిగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. దీన్ని మీడియం సైజులో ఒక నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. దీన్ని ఒక నిమిషం మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా కారం, సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వేసి ఇవి ముక్కలకు పట్టేలాగా ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ పోయిన అవసరం లేదు, కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ పోయిన అవసరం లేదు. కుక్కర్ క్లోజ్ చేసుకుని విజిల్ పెట్టుకుందాం. హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. కుక్కరు నార్మల్గా ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసుకుని ఒకసారి ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకోండి. వాటర్ కూడా ఏం లేవండి, కొద్దిగా ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుందాం. ఒక నిమిషం మగ్గితే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని బౌల్లోకి తీసుకున్నాను. ఇది రైస్, చపాతీ, జొన్న జావలోకి కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.